ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయవల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నేను చెప్పినట్లుగా ఈరోజు నా సందేశం వినకుండా వెళ్ళిపోవద్దు. నేను చెప్పేటువంటి సందేశంలో ఉన్నటువంటి అర్థాన్ని తప్పకుండా తెలుసుకొని నువ్వు ఆలకించు. నీ బంధం నీకు రేపటి రోజున దగ్గర కాబోతుంది. అందుకే నేను చెప్పినటువంటి ఈ సందేశాన్ని పూర్తిగా వినిబిడ్డ. నా పాదాలను తాకి నేను చెప్పినటువంటి సందేశాన్ని ఆలకించు అని బాబాగారైతే మన కోసం ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే వినే ముందుగా, కొత్తగా మన ఛానల్లో వీడియోని కనుక ఫస్ట్గా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళే ముందుగా ఒక్కసారి
మనకు తెలిసిన గురువుగారండి, షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారు. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. వీరి మొబైల్ నెంబర్ 9908224144. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే కేవలం ఫోన్ ద్వారా పూజలు చేసి పరిష్కరించేస్తారు. నేరుగా వెళ్ళాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడో కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీలు పురుషులు ఎటువంటి గుప్త సమస్యలున్నా సరే నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగినా చేసి ఉన్నా కూడా నరదృష్టి, నరగోష్ట, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలున్నా, అపార్థాలున్నా, థర్డ్ పర్సన్ ఉన్నా సరే, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారండి. మీ వివరాలన్నీ కూడా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్నవారు ఎలాంటి ప్రాబ్లమ్స్నైనా సరే పరిష్కరించుకుంటున్నారు. ఎంతోమంది విదేశాల్లో ఉన్నటువంటి వారు, దిక్కుతోచని పరిస్థితుల్లో అయోమయ స్థితిలో ఉన్నవారు ఇప్పుడు గురువుగారికి కాల్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకొని ఈరోజు హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. మీ ప్రాబ్లమ్ని గురువుగారితో పంచుకోండి. ఖచ్చితంగా గురువుగారు మీ ప్రాబ్లంకి సొల్యూషన్ చూపిస్తారు.
వీడియోలోకి వచ్చేస్తే, తల్లి రేపటి రోజున నీకెంతో మంచి శుభవార్తలు వినేటువంటి అవకాశం దక్కబోతుంది. రేపు నా పాదాలను తాకి ఈ శుభవార్తలను అందుకోమ్మా.
ఈ గురువారం తప్పకుండా నువ్వు నా ఆలయానికి వచ్చి కృతజ్ఞతలు చెప్పుకొని నా పాదాలను పట్టుకొని నన్ను వేడుకుంటావు. బాబా, మీరు చెప్పినటువంటి సందేశం నిజంగా నిజంగా నాకు చాలా మంచి జరిగింది, నేను సంతోషంగా ఉన్నాను అని నీ మనసులో ఉన్నటువంటి భారమంతా కూడా నీకు తప్పకుండా రేపటి రోజున వెళ్ళిపోతుంది. ఎవరైతే నిన్ను అవహేళన చేసి వెళ్ళిపోయారో వారు మళ్ళీ తిరిగి నీ దగ్గరికే, నీ మనసును అర్థం చేసుకొని నీ దగ్గరకు వస్తారు. తిరిగి నీ దగ్గరకు వస్తారా లేదా, గొప్పతనం వాళ్ళకి అర్థమయ్యేలా తెలియజేయి బాబా అని చెప్పి నన్ను పదే పదే అడుగుతున్నావు కదమ్మా. నీవంటే మనం నమ్మిన వాళ్ళు, మన నుండి దూరమైన వాళ్ళు మన గురించి ఎప్పుడూ కూడా ఆలోచిస్తారా లేదా అని మన మనసు అనిపించడం సహజమే. అయితే ఈ విధమైనటువంటి ఆలోచనలు నువ్వు మాత్రమే చేస్తే సరిపోదు, ఎదుటి వాళ్ళు కూడా చెయ్యాలి కదా, ఆలోచన వారు కూడా చెయ్యాలి. ఈరోజు సందేశం ద్వారా నీ మనసు నిండా కూడా సంతోషం నింపడానికి మంచి జీవితాన్ని బాబా నీకు ఇవ్వబోతున్నాడు. నీకు పదే పదే చెప్పడానికి ఈ సందేశాన్ని ముందుకు తీసుకొచ్చాను. మనం ఎవరైతే దూరమయ్యారు అని చెప్పి బాధపడుతూ ఉన్నామో వాళ్ళు నిన్ను అపార్థం చేసుకున్నారని ఎన్ని రోజులు కూడా నువ్వు బాధపడుతూ ఉన్నావు. వాళ్ళు వారి తప్పు తెలుసుకొని మన దగ్గరికి రావటం అంతకు మించినటువంటి సంతోషం అంటూ ఇక మాకేముంటుంది బాబా అని చెప్పి అడుగుతూ ఉన్నావు. వారు నిన్ను అపార్థం కూడా చేసుకున్నారని చెప్పి అంటున్నావు. నీ నుండి దూరంగా వెళ్ళిపోయారు అని చెప్పి అనుకుంటున్నావు కదా, తిరిగి మళ్ళా నీ దగ్గరకు వచ్చారంటే అంతకంటే ఆనందం నాకు ఇంకేం లేదు అని చెప్పి నువ్వు అడుగుతున్నావు. చూడమ్మా, నిన్ను ఎవరైతే హేళన చేసి నిందించారో, నీ నుండి దూరంగా వెళ్ళిపోయారో వాళ్ళు తిరిగి వారి తప్పును తెలుసుకొని నువ్వు గొప్పవాడివి, గొప్పదానివి అని చెప్పి ఆ మాట నిజంగా నీ ముందుకు వచ్చి ఎంత గొప్పగా ఉంటుందో కదా. ఎందుకంటే నీ నిజాయితీ అతి కొద్ది రోజుల్లోనే మీకు ఏదైనా కానీ బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. వారు నీ గురించి తప్పకుండా తెలుసుకుంటారు. ఇంతకు మించి మనస్తత్వం కలిగిన వారిని నేను బాధ పెట్టనా అని వారి తప్పును వారే తెలుసుకొని నేను అర్థం చేసుకుంటారు. మీరు ఎంత నిజాయితీగా ఉంటారో, మీరు ఎంత మంచిగా ఉంటారో, మంచి మనసుతో ఉంటారో ఇవన్నీ కూడా భగవంతుడు చూస్తూ ఉంటాడు. కాబట్టి గొప్ప సంతోషాన్ని భగవంతుడు మీ నుండి ఎప్పుడూ కూడా దూరం చేయడు. ఈ బిడ్డ తొందరపాటు నిర్ణయాలు తీసుకొని చిన్న రకరకాలుగా నిందించి నీ నుండి దూరమైపోయినటువంటి ఆ బాబా అందం తిరిగి మరల అది దగ్గరలోనే అతి త్వరలోనే నీ చెంతకు చేరుతుంది. అలాగే ఎవరైతే నిన్ను తక్కువ చేసి చూశారో, నిన్ను చాలా కూడా తక్కువ చేసి చూశారో, సమాజంలో నిన్ను చాలా చిన్న చూపు చూశారో అటువంటి వారి గురించి ఇలా పదే పదే అడుగుతూ బాధపడుతున్నావు అని నీ మంచి మనసుకు నిన్ను ఎందుకు మోసం చేసి వెళ్ళిపోయారో వారికి తెలియాలి.
ఎవరైనా కానీ ఎవరి మనసులోనైనా కానీ ఏ విధమైనటువంటి ఆలోచనలు కలిగి ఉంటాయని చెప్పడం చాలా కష్టం. కాబట్టి వారు పైకి ఒకేలా, బయట మరొకలా ఉంటారు. కాబట్టి అటువంటి వ్యక్తులను అంచనా వేయటం అనేది చాలా కష్టం. కాబట్టి నువ్వు కూడా అదే పనిలో, అంటే అదే బాధగా అదే విధంగా ఉన్నావు. అయితే నీ ఎదుగుదల ఏ విధంగా ఉంటుందో, అలాగే నీ మంచి మనసు ఏ విధంగా ఉంటుందో నలుగురికి కూడా ఉపయోగపడే విధంగా నీ పనుల్లో ఎలా అయితే ఉంటాయో అంతే విధంగా వారిని కూడా అమితమైనటువంటి ప్రేమతో ప్రేమించి చేరదీసి దగ్గర చేశావు. అయితే వారు మాత్రం నీ నుండి దూరమైపోయారు. మంచి కోరే వాళ్ళు మన చుట్టూ నిలబడి మనకెంత ధైర్యాన్ని ఇస్తూ ఉంటే, చెడు కోరుకునే వాళ్ళు మనం మాత్రం మన ఎదుగుదలను చూసి ఆ శిక్షను ఎప్పుడు కూడా అనుభవిస్తూనే ఉంటారు. అంటే మనం సంతోషంగా ఉంటే వాళ్ళు కుళ్ళుకుంటారు, పైకి మాత్రం నవ్వుతూ ఎంతో లోపల ఎప్పుడు కూడా శిక్షను అనుభవిస్తున్నట్లే లెక్క. ఎందుకంటే ఎవరైతే సంతోషంగా ఉంటారో వారు నిజంగా ఒక శిక్షణను అనుభవిస్తున్నారని చెప్పాలి. ఎందుకంటే పరుల నుండి ఆలోచిస్తూ పనులు సంతోషంగా ఉంటే మేము చూడలేకపోతున్నాం అని చెప్పి ఎవరైతే కుళ్ళుకుంటారో వారందరికీ కూడా ఒక జబ్బు ఉన్నట్లే. కాబట్టి అటువంటి వ్యక్తుల గురించి నువ్వు ఆలోచించవద్దు. నేను అపార్థం చేసుకున్నాను అని చెప్పి అంటున్నావు కదా, ఏమంటే నిన్ను అపార్థం చేసుకుంటున్నాను అని చెప్పు. ఎంత మంచి మనస్తత్వం కలిగిన నీకు ఇన్ని బాధలు వాళ్ళు అనుభవించేలా చేస్తున్నారు. కాబట్టే భగవంతుడు తప్పకుండా వారికి శిక్షను ప్రసాదిస్తాడు. అందుకు కూడా నువ్వు బాగుండాలి అని చెప్పి, అందరూ బాగుండాలి అని చెప్పి నువ్వు అనుకుంటున్నటువంటి ఈ మంచి మనస్తత్వానికి అడుగు ఎప్పుడు కూడా నీకు లోటు చేయనే చేయడు. కాబట్టి నువ్వు అటువంటి వారి దగ్గర ఎప్పుడూ కూడా నువ్వు డల్లుగా ఉన్నట్లు ఏ విధమైనటువంటి నీ మనోభావాలను వారికి తెలిసేలాగా చేసుకోకు. ఎందుకంటే ఒకరు సంతోషంగా ఉంటే ఓర్వలేనటువంటి ఈ ప్రపంచం, మనల్ని చూసి నవ్వుతూ ఉండేటువంటి ఈ ప్రపంచం ఎప్పుడూ కూడా మనసుకు దూరంగా ఉంటేనే చాలా మంచిది. నువ్వు ఎవరైతే నిన్ను చూసి అవహేళన చేసి నిన్ను ఎగతాళి చేస్తున్నారో అటువంటి వారి మధ్యలో నువ్వు దూరంగా ఉండటం చాలా మంచిది. ఎందుకంటే ఈరోజు మనం సంతోషంగా ఉన్నటువంటి ఈ క్షణాలను ఇతరులను చూసి కుళ్ళుకునేటువంటి ఈ క్షణాలను నువ్వు ఎక్కువగా ఆలోచించవద్దు. నీ జీవితం నువ్వు సంతోషంగా గడుపుతూ ఉండు. నిజంగా వారు నిన్ను అర్థం చేసుకుంటే తప్పకుండా నీ దగ్గరకు వస్తాను. అలాగే వాళ్ళు తిరిగి కొంచెం అటువంటి వ్యక్తులతో జాగ్రత్తగా అయితే ఉండటం నేర్చుకో. అయితే నీకున్నటువంటి నీ మనసుకు నచ్చినటువంటి నీ జీవితాన్ని చిన్నాభిన్నం చేసుకోకుండా సంతోషంగా ఆనందంగా జీవితాన్ని గడుపు. ఈ సాయి ప్రతి క్షణం కోరుకునేది నువ్వు ఎప్పుడూ కూడా ధైర్యంగా ఉండు, ధైర్యం కలిగి ఉండు. నీ మానసిక శక్తి చాలా గొప్ప రోజుల నుంచి క్షీణించిపోతూ ఉంది. అలాగే నువ్వు పడేటువంటి దారి చిన్న భిన్నంగా కనిపిస్తూ ఉంది. ఎంత కష్టంగా ఉన్నా కానీ నీ ముందు నేను నడుస్తూ ఉంటాను అని చెప్పి నువ్వు గుర్తుపెట్టుకో. కాబట్టి నేను నీతో పాటే ఉండి, నీ వెన్నంటే ఉండి నీకు రక్షణగా ఎల్లవేళలా సహాయం చేస్తూ ఉంటానని మర్చిపోవద్దు. నువ్వే ఇప్పుడు గుర్తు తెచ్చుకో. నువ్వే సందర్భాల్లో ఏనాడు కూడా నీకు తోడుగా ఉండలేనటువంటి క్షణం లేదు. నిజమే కదా? ఒక్కసారి గుర్తు తెచ్చుకో. ఎన్నిసార్లు బాబా అని పిలిచినా వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చాను. నేను నీ ముందుండి నడిపించాను అనేది కూడా బాగా గుర్తుంచుకో. అది నా బాధ్యత. నువ్వు నా బిడ్డవి కాబట్టి నీకు తప్ప ఇంకెవ్వరికీ సహాయం చేయను అని ఎన్ని ఆపదలు ఎదురైనా, ఎన్ని కష్టాలు చుట్టుముట్టినా కానీ నేనున్నాను అనేటువంటి ధైర్యంతో కదా నువ్వు ఇంకా కూడా ఎంత ఆనందంగా కొంతైనా సంతోషంగా ఉంటున్నావు అంటే బాబా ఉన్నాడులే, బాబా చూసుకుంటాడులే అనేటువంటి ధీమా నీకు ఏదైతే ఉందో అదేవిధంగా నా భక్తులను నేను కాపాడాలి అనేటువంటి ఒక బరువు బాధ్యతలను కూడా నేను మోస్తూ ఉంటున్నాను. కాబట్టి కొండంత బలంగా నీ వైపు నేను ఎప్పుడూ కూడా నిలబడి ఉంటాను. సాయి అని చెప్పి నువ్వు నన్ను పిలవగానే సప్త సముద్రాల నుండి పరుగు పరుగున దాటైనా సరే నీ ముందుకు నేను వస్తాను. నేనే స్వయంగా నా బిడ్డల దగ్గరకు రాలేకపోయినా ఏదో ఒక విధంగా చేరి రూపంలోనైనా కానీ వచ్చి సహాయం చేస్తాను. మంచి సలహాలు ఇవ్వు. కాబట్టి మీరు గ్రహించిన ఏదైనా సరే తప్పులు మార్గంలోకి వెళ్ళాలని చెప్పి అనుకుంటున్నారా? అయితే మిమ్మల్ని దండించే విధంగా అయినా సరే దండించి మంచి మార్గంలో నిలబెడతాను. ఇవన్నీ కూడా నేను కేవలం నీ కోసం ఈరోజు ఎందుకు చెబుతున్నాను అంటే, ఏ బంధాలైతే దూరమయ్యాయి అని చెప్పి బాధపడుతూ ఉన్నావో, ఆ బంధాల దగ్గర నువ్వు ఎక్కువగా ఉన్నావో, ఆ బంధాల దగ్గర నువ్వు ఎక్కువగా ఆలోచించనే వద్దు. సంతోషంగా ఆనందంగా జీవితాన్ని ఎంతో ఓర్పు సహనంతో గడుపుతున్నటువంటి నీకు ఇటువంటి ఆలోచనలు ఎవరైతే బాధపడి దూరమయ్యారో అని చెప్పి బాధపడుతూ ఉన్నావో వారి గురించి లేనిపోని ఆలోచనలతో భ్రమలతో నీ ఆలోచనలన్నీ కూడా పూర్తిగా తీసిపారేయ్. వాటిని తండ్రికి వదిలేస్తావు కదా, మరి ఇంకా ఎందుకు నీకు ఆ బాధ? తప్పకుండా నీకు ఒక గొప్ప భవిష్యత్తు అందుతుందని ఎన్నోసార్లు చెప్పాను. నువ్వు వాటిని ఆలోచిస్తూ ఉండటం నీ వలన నీ మనసు కాస్తంత బాధపడుతూ ఉంటుంది, కానీ ఆనందం అనేది రాదు కదా. కానీ కష్టాలన్నీ కూడా దగ్గరగా నువ్వు తప్పకుండా విడిచిపెట్టడం వలన నీ మనసు ఎంత ఆనందంగా ఉంటుందో తెలుసా? అలాగే నువ్వు కూడా ప్రశాంతంగా ఉంటావు, చాలా సంతోషంగా ఉంటావు. తప్పకుండా పరిస్థితిని విడిచిపెట్టేయడం వలన నీ మనసు ఎంత ఆనందంగా ఉంటుందో తెలుసా? అలాగే నువ్వు కూడా ప్రశాంతంగా ఉంటావు. చాలా రోజులుగా ఉంటున్నావు కూడా. కష్టాలు, సమస్యలు వీటితో నీకు ఏ పని లేదు. ఎందుకంటే నీకు నేను అండగా ఉన్నాను కాబట్టి వాటిని విడిచిపెట్టు. నీ జీవితాన్ని నువ్వు సంతోషంగా గడపడానికి ప్రయత్నించు. సమస్యలు, కష్టాలు లేనటువంటి మనిషి ఎవరైనా ఉన్నారా ఈ ప్రపంచంలో? ఉంటారా? ఒక్కసారైనా నువ్వు గమనించు తల్లి. అనవసరంగా ఆలోచించి నీ మైండ్ని పాడు చేసుకునే వద్దు. ఇక మీరు మీ మనసుని కాస్త తేలికపరుచుకున్నటువంటి ప్రయత్నం చేస్తూ ఉండు. మీ కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. నమ్మకాన్ని ఉంచుకో. సాయి మీద నమ్మకంతో ఉంటే నీకంతా మంచే జరుగుతుంది. నీ సాయి నీకు తోడుండగా నీకు భయం ఎందుకు చెప్పు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.